సినిమాల్లో ఉగ్గ నరసింహ స్వామి స్తంభం పగులు కొట్టుకొని రావడం చూశారు మళ్ళీ అదే ఎఫెక్ట్ లో నిన్ను చూస్తున్నాను నువ్వు మామూలు మనిషి కాదన్నా అమ్మా అయ్యి బాబు అదేంటి సార్ బాబాయ్ బాబు అయ్యి బాబు అయ్యి బాబు అంత మాట బాజు నీ హ్యాండ్ గురించి తెలియక ఏదేదో వాకిశారు ఈ హ్యాండ్ అరకలా చాలా నెట్వర్క్ ఉందని తెలుసుకున్నాను ఆశీర్దించు జిమ్నాస్టిక్స్ ఫైట్ తెలిసిన వాళ్ళు మీరే అలా మాట్లాడితే ఎలా నా బొంగు స్టిక్ నాకు మామూలు స్టిక్ ఇప్పుడైనా రాదు నేను జిమ్నాస్టిక్ బాసు బాసు నందని అయ్యాడు అలాగా అదే అలారా దారికి నేను బాస్ బాడీ చూసినప్పుడే చెప్పాను ఇది మామూలు బాడీ కాదని నీ హ్యాండ్ తో వాళ్ళని బ్యాండ్ వాయించినందుకు ఇదిగో బాసు నా స్ట్రాంగ్ టీ ఎవరు నమస్తే అండి ఏంటి ఇలా వచ్చారు మీకు ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చేసి వాచ్ తీసుకెళదామని ఉండి తీసుకొస్తాను ఏంటో ఆ వాచ్ మీద అంత ఇది అది మా నాన్నగారు నాకు పుట్టినరోజున గిఫ్ట్ గా ఇచ్చిన వాచ్ సారీ అండి కనిపించట్లేదు మా నాన్న ఏమైనా చూడండి ఆ వాచ్ నా చేతుకుంటే మా నాన్న నాతో ఉన్నట్టు ఉంటుంది దయచేసి నా వాచ్ నాకు కావాలి మా నాన్న రాగానే అడిగి రేపట్లోగా మీ వాచ్ తెచ్చిస్తాలండి ఏంటమ్మా అలా అలిగిలిపోతున్నారు ఓపెన్ టాప్ కొనిపెట్టలేదేనా నానా అల్లుడేంటి అతనికి ఏమైనా పెళ్ళైందా అవలేదా ఆకాశం అంత పందిరేసి వేసి అంత పేటేసి రాత్రుని పెళ్లి చేశాను కదమ్మా కల్లోనా ఏంటి అది కళా మరైతే ఇప్పుడు బయటకెళ్ళిన రౌడీ అల్లుడు ఏవాడ్డు నిన్న ఆటోకి డబ్బులు కట్టపోతే వాచ్ తీసుకున్నాను ఇప్పుడు ఆ డబ్బులు తీసుకొచ్చి వాచ్ ఇమ్మంటున్నాడు ఇచ్చేయమ్మా పరాయాళ్ళ సొమ్ము పాపం ఇవ్వడానికి ఉంటేగా ఆ వాచ్ కనిపించట్లేదు ఉన్నమ్మా పోలీసులు కంప్లైంట్ ఇచ్చా నాటకాలు ఆడద్దు మరి అదిగా వాచ్ ఎక్కడ పెట్టావో చెప్పు వాచ్ మళ్ళీ ఇదో పెట్టి నాకు నాకు తెల్ల నేనేదో ఒకటి చేస్తూ చస్తే తెలుస్తుంది నీకు అంత మరి వాచ్ ఎక్కడా అది మీ బావ మల్లేష్ గారి పుట్టినరోజు గిఫ్ట్ ఇచ్చాను ఎందుకు నాన్న పని పాట లేకుండా రోజు తాగుతూ పది మంది చేత చీ అనిపించుకోవడానికి సిగ్గుగా లేదు అమ్మా నాలో ప్రవహించేది రక్తమే నాలో నువ్వు చిము నెత్తురు ఉన్నాయి ఇప్పుడే కష్టపడతాను సాయంత్రానికల్లా నీ పెళ్లి చేస్తాను నా బండి బ్యాక్ టైర్ కూడా టచ్ చేసిన వాళ్ళు అట్లాంటిది నాకు తెలియకుండా నా లారీ సీజ్ చేస్తాడ్రా ఎవరు సీఏ మా సీఏ గారికి మీ గురించి తెలియదు నీకు తెలుసు కదరా సర్ది చెప్దామంటే అందులో గంజాయి ఉంది ఉంటుందిరా గంజాయి ఉంటుంది దొంగలిక్కర్ ఉంటుంది గుట్కాలు ఉంటాయి సెంట్రల్ లో మా నాన్న మా మామ సీట్ లోర్చుంది తీసుకెళ్ళాలి తోడుకోవడానికి కాదు ఏందో తప్పైంది తోల్ తీసేస్తా పోలీస్ స్టేషన్ అంటే నీ అడ్డానుకున్న రాస్ కందికొండ నర్సింహారెడ్డితో పెట్టుకుంటున్నావు

తో పెట్టుకుంటే ప్రోగ్రెస్ ఏమిటో ఇక మీద నీ బాడీ కండిషన్ చెప్తుంది సార్ మీరు ఇప్పల్ నాకు తెలుసు సార్ ఇప్పుడు అర్థమైందిగా ఇంతకు ముందున్న సీకి నువ్వు వెంతిచ్చేవాడు సార్ వచ్చే నెల నుంచి నాకు లక్ష రూపాయలు పంపించు లేకపోతే తెలుసుగా నేను నీకు జండుబామ్ పంపించాల్సి ఉంది అలా చేస్తా కానిస్టేబుల్స్ రేపటి నుంచి కేస్తో పాటు కేస్ జండుబామ్ కూడా తీసుకురండి నేను కూడా ట్రై చేస్తా వచ్చి గంట అయింది ఒక్క కిరాయి కూడా తగలేదు ఎవరికి పనులు లేవా ఏంటి ఆటో కోసం ఏ వస్తావా ఎక్కడికి వచ్చేది అంత స్పెల్లింగ్ మిస్టేక్ మాట్లాడేనా పబ్బు ఈవి మనమే అడుగుదాం హలో ఆటో ఉంది వస్తారా ఏరా నీ ఆటోలోకి రావాలా రాత్రి ఏంటి మళ్ళీ స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చిందా ఏ క్లియర్ గా చెప్పాలి అమ్మా బుజ్జి నేను ఒక ఆటో వాడిని తమరు వెళ్ళాలో చెప్తే నేను డ్రాప్ చేస్తాను బీచ్కి వెళ్ళాలి ఎంత తీసుకుంటావు యాభై రూపాయలు అవుతుందమ్మా యాభై రూపాయలు అవునమ్మా నన్ను అంతా తిప్పి మళ్ళీ మా ఇంటి దగ్గర దించడానికి నాకే ఇస్తారు రెండు వందలు తెలుసా ఎవడ్డు వాడు నా బయట ఫ్రెండు ఓ హాయ్ పదికిల్ లవ్ అంటే ఇదే వీడ్డవడ్డు అర్జెంటుగా రాయల్స్ ఏం పోడవాలయా నేను నిన్ను పుడుస్తానలే నువ్వు ఎక్కు ఇదిగో పావు అంటే ఉంది బెన్న పోవాలా తప్పన సర్ గా పోతాను ఆటో ఎక్కుతున్నావు కదా ఎక్కువయ నీకెందుకు ఆ ఎక్కనే బెన్న పోని ఆ అన్న టేవుర్ సార్ మీదే తిరుపతి కదా కాదు అవను నాక ఎలా తెలుస్తదయా తిరుపతి బెన్న పోని ఇవ ఓకే ఓకే కూర్చో ఏంద ఇడా పన్నావా పెట్రోల్ కొట్టించాలి ఏడాడు పెట్రోల్ బంక్ పెట్రోల్ బండి కాదు నాకు ఆ ఆ వarne బాండా బాడా నేను రాయల్ సివన పట్టుకోవాలయా సారీ మందు లేకపోతే నేను రాయల్ సివన కాదు కూడా పట్టుకోలేను ఒక ఆమేగుడు నీ బాండా బాడా ను నాగారు దూరికుమయ్యా ఆ ఏం వస్తానా నీ దగ్గ ఏం కావాలి సార్ మా ఊర్ బిలో क्वार्टరీ ఇగోలు రాయలసీం పోతే ఈస్ట్ కోస్ట్ ఉంటది ఈస్ట్ కోస్ట్ పోతే ఈస్ట్ గోదావరి ఉంటది ఈస్ట్ గోదావరి పోతే వెస్ట్ గోదావరి ఉంటది ఏదో ఒక రెట్లో పుడుచుకుంది కానీ అదే మాగేందుక నేను చిత్తూరు పొడవాలయ్యా అంత అర్జెంటా అర్జెంటాగారం రిక్షాలో తీసుకెళ్లి చిత్తూరులో వదిలే

ఎవరికి కొండంత గుండె ఉన్నోడికి ఎనిమిది బస్తాలు ఎడం చేత్తో ఎత్తే ఓడికి పులి పంజా ఉన్నోడికి నీ మనసు ఏమైనా చేపల మార్కెట్ చాలా ఒకటి ఇచ్చేయడానికి ఈ లక్షణాలన్నీ ఒక్కడికే ఉన్నాయి ఒక్కడికే ఉన్నాయా ఎవరిది చంద్రబాబు నాడా కాదు హరి ఎవరు ఏంటి ఆయన నీకు అసిస్టెంటా మరి కరాటే మరాఠా వైట్ బెల్ట్ రెడ్ బెల్ట్ తోల్ బెల్ట్ పొక్ బెల్ట్ అన్నా నేర్పించే తెలుసా నీకు అంటే అదే బాగు రాణి నడుతున్నాను అడ్రస్ తెలీదు మౌత్ కొంచెం దగ్గర పెట్టుకో లేకపోతే టంగ్ తెగిపోద్ది జరుగు నువ్వేంటి ఇంకా వెయిటింగ్ ఏం చట్నీలో ముంచి కారేసి నెయ్యేసి నా మనసు నీకు పెడదామండి ఏడు పెట్టేది పోగడం మనసు బాసు ఖాళీ దయి కాని కులికే చూసుకోలికేకుందన్నా లాబమ్మా నీతో పని ఉందమ్మా పని ఇది కళానేదా వాణి నా కలల రాణి నువ్వచ్చావా అయ్యోయి నాకు అసలు కాళ్ళు చేతిలో ఎందుకు కబుర్ పెడితే నేనే పెట్టుకుంటారా మరి దాని గురించేగా నేను వెయిటింగ్ ఏమైందమ్మా అయ్యయ్యో పాలన్నీ నేల మీద నాయనా ఓన్లే నేను వచ్చి చూస్తాలే హలో ఫ్లాట్ అయిపోయాను ఇది బాడీ అనుకున్నావా లేక డెబ్బై ఎకరాల క్లీన్ అండ్ గ్రీన్ సిటీ లా ఉంది ఇంతకీ ఎందుకు వచ్చా వాచ్ తెచ్చాను బయలుదేరొచ్చు అప్ప నాన్న వింటాడు చి మంచి కలర్ చడుకుంటాడు మీరా ఆ అనుకున్నట్టుగానే వచ్చారు అనుకున్నావా దేనికి ఆ అది అది ఏంటది? ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారో చెప్పండి. నేను నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను. నాకు తెలుసు మీరు అడుగుతారని. మీకెలా తెలుసు? ఎక్స్‌పెక్ట్ చేశా. ఏమని? నేను చెప్పను మీ నోటితో మీరే చెప్పాలి. నాకు నైట్ సి నీ ఆటో కావాలి. ఎక్కడికో తీసుకెళ్ళి ఇలా చేశా వెంటయా? నేనేం చేశాను? ట్యూబ్ లైట్ సర్లే హార్బర్ లో తీసేసారా చచ్చా అమ్మ ఆపరేషన్ కి ఇంకా నెలలే ఉంది అందుకని నైట్ లో ఆటో వేద్దామని నువ్వు అడిగితే ఆటో ఇంటి బాసు ఏమైనా ఇస్తాను